Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. So sarees చూసారు కదండి ఎంత బాగున్నాయో. అండ్ ఇవి వచ్చేసి సెమీ కంచి బార్డర్ శారీస్ అండి. మీకు ఇవి అన్ని ఆఫర్సే ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది. సో ఆ నెంబర్కి అయితే ప్లేస్ చేసేసుకోండి. సో సేమ్ డేనే డిస్ప్లే అనే ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే దయచేసి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అన్నెసెసరీ కాల్స్, అన్నెసెసరీ మెసేజెస్ అయితే చేయొద్దు. సో శారీ అయితే చూపిస్తున్నాను. Semi Uppada Kanchi border sarees, cloth అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉంది. మీరు ఇవి బయట ఎక్కడైనా చూడండి, ఆల్మోస్ట్ ఇవి వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అలాగా సేల్స్ చేసిన శారీస్. సో ఈ రోజు మీకు ఈ sarees only triple nine free shipping లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీకు రెండు వైపులా కంచి బోర్డర్ డిజైన్ అయితే ఉంటుంది. రెండు వైపు బోర్డర్ ఇలాగ ఉంటుంది. అండ్ మెయిన్ బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా రిచ్ బోర్డర్ అయితే ఉంటుంది. సో ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇది మెరూనిష్ పింక్ అండి, maroon maroon colour combination. And border వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తము కూడా ఇలాగే వర్క్ ఉంటుందండి, ఎక్కడ స్టాప్ అనేది ఉండదు. శారీ ఓవరాల్ లుక్ అయితే చూసేయండి మొత్తము. ఇది వచ్చేసి ఎండింగ్ పార్ట్ అన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ అయితే ఉంటుంది. క్లాత్ అయితే వెరీ స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉందండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలాగ ఉంటుంది. కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి triple nine with free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి పళ్ళు వెంబటే బ్లౌజ్ అనేది ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ దాకా ఉంటుందండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎంత బొద్దుగా ఉన్న వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. శారీ కాస్ట్ వచ్చేసి triple nine with free shipping. This is the pallu. And ఇది వచ్చేసి మనకి maroon colour body colour. Sari colour combination నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
Next మరొక కలర్ అండి. ఇది వచ్చేసి మెంతి ఎల్లో, మెంతి ఎల్లో విత్ రాణి పింక్, మెంతి ఎల్లో విత్ రాణి పింక్ అండి. పళ్ళు బ్లౌజ్ మనకి అంచు రాణి పింక్ అయితే వస్తుంది. అండ్ మనకి బాడీ కలర్ వచ్చేసి మెంతి ఎల్లో అయితే వస్తుంది. సేమ్ శారీ సేమ్ ఇలాగే ఉంటుందండి వర్క్ అనేది. సో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ అయితే ఉంటుంది, ఎక్కడ స్టాప్ అనేది ఉండదు. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Triple nine with free shipping. And next బా సూపర్ గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే, చాలా లైట్ వెయిట్ గా ఉందండి, మనకు అస్సలు బరువు లేదు. కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూసారు కదా ఎంత రిచ్ లుక్ గా ఉందో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. పళ్ళు అంచు బ్లౌజ్ రెడ్ అయితే వస్తుంది. అండ్ బాడీ కలర్ వచ్చేసి మనకి ఇలాగ ఆనంద బ్లూ అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి triple nine with free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ పర్పస్లో అండి, మంచి light weight and very quality sarees అనమాట. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ ద్వారా క్వాలిటీ అండి. జున్ను ముక్క శారీస్ అంటారు కదా, ఫుల్ సాఫ్ట్ అండ్ స్పాంజీ అండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసి triple nine with free shipping. So all over sari look అయితే చూసేయండి, అసలు ఎంత మెత్తగా ఉందండి. కట్టుకున్న అసలు కలర్ షేడ్ అవ్వదు, ముడత రావడం అలా రాదండి. మనం ఎన్నాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ కలర్ ఇలాగైతే ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు triple nine with free shipping. Sorry sorry three double nine with free shipping. మీరు ఈ శారీస్ కొనాలంటే ఖచ్చితంగా నాలుగు వందల తొంభై తొమ్మిది అలాగా సేల్ చేస్తున్నారండి బయట మార్కెట్లో. ఒకసారి క్వాలిటీ చెక్ చేసుకోండి. అసలు క్లాత్ అయితే చాలా బాగుందండి, ఫుల్ అసలు స్పాంజీ లాగా ఉంది. అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందన్నమాట. డైలీ వేర్ పర్పస్లో మనకి చాలా యూజ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అనదర్ కలర్ అండి, మంచి లావెండర్కి వైలెట్ కలర్. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది పాచి గ్రీన్ కి. అండ్ ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ లీఫ్ డిజైన్ ఇచ్చారు, హాఫ్ డిజైన్ ఇచ్చారండి. నెక్స్ట్ వన్ మోర్ కలర్, ఇది వచ్చేసి వైన్ విత్ ఫ్లవర్ డిజైన్ అండి. వైన్ కలర్ కి with flower design, triple nine with free shipping. Please like చేయండి.
అసలు ఎంత బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ మీరు మనకి వచ్చేసి four fifty four double nine అలా సేల్ చేస్తున్న శారీస్ అండి. మంచి మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, ప్యూర్ రెడ్ కలర్ అనమాట. Just three double nine with free shipping. Interest ఉండి కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మంచి ప్యూర్ క్వాలిటీ శారీస్ అండి. లైక్ చేసి సిస్టర్ లైవ్లో ఉన్న వాళ్ళు. సో చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది కాటన్ శారీస్ అడుగుతున్నారు. సో బ్రాండెడ్లో కాటన్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను. సో కాటన్ శారీస్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి పర్పుల్కి ఆరెంజ్ అండి. మంచి ట్రెండింగ్గా ఉంది కదండి ఇప్పుడు ఈ colour combination with all over flower design అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చి five twenty five with free shipping. కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ అండి మంచి ప్యూర్ క్వాలిటీ అనమాట. మనకి కలర్ షేడ్ అవటం కానీ అట్లా ఏమి ఉండదు. మంచి ఇక్కత్ ప్యాటర్న్ లో అండి. శారీ కలర్ కాంబినేషన్ చూడండి. ఈ శారీస్ మీకు ఎక్కడా కూడా ఈ కాస్ట్ కి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మంచి ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చింది. శారీ వచ్చేసి ఇలాగైతే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ అయితే ఇచ్చారు. Next one more colour, five twenty five with free shipping. Next అండి one more colour. Sari look అయితే ఎక్సలెంట్ గా ఉందండి. మంచి డిజిటల్ ప్రింట్ లో అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి ఫ్లవర్ డిజైన్. బ్లౌజ్ అనేది వన్ మీటర్ వస్తుందండి. ఎంత పెద్ద వయసు వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. శారీ కాస్ట్ వచ్చేసి five twenty five with free shipping. మంచి ప్యూర్ క్వాలిటీ అనమాట.
Next వచ్చేసి వావ్, వెరీ బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ అయితే. సో ఇలాగైతే ఉంది శారీ లుక్ అయితే, మంచి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ప్రతి శారీకి బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ప్యాటర్న్ లోనే మనకి బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇలాగైతే ఉంటుంది, మంచి ఇక్కత్ స్టైల్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఎవరికి ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Next one more colour, ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుందండి. I like five, thank you అండి, thank you so much Anusha garu, thank you. Next one more colour, ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. Pure cotton sarees, each and every శారీకి బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో వన్ మీటర్ అయితే వస్తుంది బ్లౌజ్కి. సో ఇదొక కలర్, మంచి పర్పుల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇదొక colour. And next one more colour, మంచి ఇక్కత్ స్టైల్ అయితే ఉంది. సరే కాస్ట్ వచ్చేసి five twenty five with free shipping. So ఎవరికైనా కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ప్యూర్ కాటన్స్ అండి, ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. మంచి బ్రాండెడ్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. వచ్చేసి మంచి స్పాంజీ లాగా ఉన్నాయండి శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ ఈ కాస్ట్కి ఎక్కడా కూడా రావు. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. చాలా బాగుంది, మంచి బ్రాండెడ్ శారీస్ అండి. చాలా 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 బాగుంది. అండ్ డిజైన్ కూడా వేరే లెవెల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి.
Next వచ్చేసి triple nine with free shipping. Semi Kanchi border sarees అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం Handloom శారీస్ అయితే చూసేద్దాం ఒకసారి. అండ్ మనకి ఇది వచ్చేసి అంచు పికాక్ పోచంపల్లి శారీస్ అండి. ప్యూర్ ఉప్పాడ అంచు పికాక్ పోచంపల్లి శారీస్. పళ్ళు వచ్చేసి మనకి bottle green and body colour వచ్చేసి మంచి pink colour combination with all over butis అన్నమాట. సో ఇది వచ్చేసి body colour and sari cost వచ్చేసి two thousand five hundred rupees all over India free shipping. అంచులో మనకి ఇలాగా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. Next chocolate colour, dual shade colour combination, two thousand five hundred rupees all over India free shipping. Next violet, పళ్ళు వచ్చేసి మనకి ఇలాగ గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే ఉంటుంది. And mango colour body colour, two thousand five hundred rupees all over India free shipping. Next one more beautiful colour, mango mango yellow with parrot green. చాలా బాగుందండి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two thousand five hundred rupees all over India free shipping. Next one more beautiful colour, baby pink colour, పళ్ళు అంచు బ్లౌజ్ అండ్ బాడీ కలర్ వచ్చేసి మనకి mango yellow colour combination, two thousand five hundred rupees all over India free shipping. Next one more beautiful colour, rani pink with మంచి ash colour, rani pink with ash colour, two thousand five hundred rupees all over India free shipping. Next one more beautiful colour, rani pink and ఇది వచ్చేసి sapota green, two thousand five hundred rupees all over India free shipping. Next వచ్చేసి ఈ రోజు మగ్గం దగ్గర నుంచి వచ్చిన కొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటే that offer అండి. ఈ ఆఫర్ అయిపోయిన తర్వాత ఈ కా ఈ శారీస్ కాస్ట్ అయితే అస్సలు రావు, మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ ఈ వీడియోలో ఈ శారీస్ ఈ కాస్ట్ చెప్పారు కదా, మళ్ళీ ఏంటి ఈ శారీస్ ఈ కాస్ట్ చెప్తున్నారని దయచేసి నన్ను క్వశ్చన్స్ అయితే వేయొద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి పెసర గ్రీన్ కలర్, రిచ్ పళ్ళు, సిల్వర్ జరీ వీవింగ్ తోటి. బాడీ కలర్ వచ్చేసి మనకి ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ గా ఉన్న లావెండర్ కలర్, మంచి బ్రైడల్ కలెక్షన్ అండి.
మంచి లావెండర్ కలర్ అండ్ మనకు అంచు వచ్చేసి ఇక్కడ త్రీ షేడ్ లో అయితే మనకు వర్క్ అనేది కనిపిస్తుందండి. ఇది వచ్చేసి Kanchi border with Mahanati checks, checks లో బూటీ అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్. అంటే త్రీ టైప్ ఆఫ్ డిజైన్ అనేది ఈ శారీలో ఇవ్వటం జరిగింది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి only four thousand two hundred rupees all over India free shipping. మీకు శారీ ఎండింగ్ వరకు అయితే ఉంటుంది. మంచి బ్రైడల్ కలెక్షన్ అండి, ప్యూర్ హ్యాండ్ మేడ్ శారీస్ అనమాట, ఎటువంటి ఇమిటేషన్స్ కాదు. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్. మొత్తం ఎక్కడా కూడా స్టాప్ అనేది ఉండదు. బ్రైడల్ కలెక్షన్ అంటే మొత్తం ఆల్ ఓవర్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి ఎండింగ్ పార్ట్ మీకు క్లియర్ గా చూపిస్తున్నాను శారీ ఓపెన్ చేసి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ లో కూడా మనకి ఇంచు డిజైన్ అయితే ఉంటుంది. Four thousand two hundred rupees all over India free shipping. ఏ రోజు వీడియోలో కలెక్షన్ ఆ రోజుదేనండి. ప్రైజెస్ కూడా అసలు చేంజ్ అనేది అవ్వదు, తగ్గించమని దయచేసి మెసేజ్ చేయొద్దు. సో నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ అండ్ ఇది వచ్చేసి ఇది ఒక మోడల్ అనమాట, ప్యూర్ మంగళగిరి శారీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పెసరా గ్రీన్, పెసరా గ్రీన్ విత్ అంచులో చెక్స్ వస్తుంది, బూటీ వస్తుంది అండ్ బాడీలో బూటీస్ వస్తాయి. శారీ కాస్ట్ వచ్చేసి three three triple nine all over India free shipping. Next మరొక లేటెస్ట్ మోడల్ అండి. ఇంతవరకు మన ఛానల్లో ఇంట్రడ్యూస్ చేయని కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి కంచి బోర్డర్ అండ్ రెండో వైపు బోర్డర్ అనమాట. వైలెట్ కలర్ పళ్ళు అండ్ మంచి రెడ్ కలర్. సో ఇలాగ చెక్స్ వస్తుంది, చెక్స్ లో బుట్టి వస్తుంది, గడి వస్తుంది, గడిలో బుట్టి వస్తుంది. ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి four thousand two hundred rupees all over India free shipping. ఇలాగైతే ఉంటుంది శారీ లుక్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ వైలెట్ కలర్. ఇప్పుడు ట్రెండ్ అంతా సిల్వర్ జరీ అండి. ఇది వచ్చేసి ఆనంద బ్లూ. నెక్స్ట్ వైలెట్ కలర్, ఇది వచ్చేసి సీ గ్రీన్, సీ గ్రీన్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
Next pure మంగళగిరిలో ఇది ఒక శారీ అండి. మంచి violet colour and body colour వచ్చేసి మనకి మ్యాంగో ఎల్లోలో డార్క్ షేడ్ అన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ప్యూర్ హ్యాండ్ మేడ్ శారీస్ అన్నమాట. ఈరోజు మగ్గం దగ్గర నుంచి వచ్చిన కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు three thousand nine hundred ninety nine rupees. Next ఇది వచ్చేసి మనకి మంగళగిరి కంచి బోర్డర్లో with all over temple design అయితే వస్తుందండి. ఇక్కడ ఒక టెంపుల్ వస్తుంది అండ్ ఇక్కడ ఒక టెంపుల్ వస్తుంది. రెండో రెండు వైపులా టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది చూపిస్తున్నాను చూడండి. Only single sari single colour ఆఫర్లో అయితే చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. Three thousand six hundred rupees. మనకి ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలాగా సేల్స్ చేసిన sari. Only single sari single colour. కావాలి అనుకున్న వాళ్ళు మొత్తం ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంటుంది, రిచ్ లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బోత్ సైడ్ కడ్డీ వీవింగ్ బార్డర్ అండి. బోత్ సైడ్ ఇలాగ కడ్డీ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి మీకు ఈ రోజు ఆఫర్లో అయితే ఉన్నాయి టూ వన్ త్రిబుల్ నైన్. మంచి క్రీమ్ వైట్ కలర్ పళ్ళు అండి. వన్ త్రిబుల్ నైన్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ మంచి పాచి గ్రీన్, మంచి మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్కి పాచి గ్రీన్ అనమాట. One triple nine all over India free shipping. Next మంచి మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్ పళ్ళు, చాలా బాగుంటుంది. కట్టుకుంటే మంచి క్లాసీ లుక్ అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి dark purple colour, one triple nine all over India free shipping. Next పెసర గ్రీన్, పెసర గ్రీన్ విత్ మెరూన్ కలర్ సూపర్గా ఉందండి sari colour combination. One triple nine with all over India free shipping. Next purple and ఇది వచ్చేసి లావెండర్. మంచి ట్రెండింగ్గా ఉంది కదండి లావెండర్ కలర్. చాలా మంది ఇష్టంగా తీసుకుంటున్నారు. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. మంచి ఇది వచ్చేసి మెంతి ఎల్లో, మెంతి ఎల్లో విత్ మెంతి yellow with lavender. Sari cost వచ్చేసి one triple nine all over India free shipping. Pure handmade saris అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి డైలీ వేర్ పర్పస్లో ప్యూర్ క్వాలిటీ స్పాంజీ లాంటి శారీస్ అండి, జున్ను ముక్క శారీస్. సో ఇది ఒక కలర్, మంచి wine colour, three double nine with free shipping.
Thank you అండి. Welcome to my channel. Next three double nine with free shipping జున్ను ముక్క శారీస్ అండి. ఫుల్ స్పాంజీగా అయితే ఉంటుంది. మీరు షాప్స్కి వెళ్ళి తీసుకున్నా కానీ సేమ్ ప్రైజే ఉంటుందండి, ప్రాఫిట్ అనేది లేదు. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. మీకు తక్కువలో ఇచ్చేస్తున్నాను. చాలా బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దు. Three double nine with free shipping. Next branded cotton sarees అండి. ఇది వచ్చేసి పర్పుల్కి ఆరెంజ్ కలర్ అనమాట. Five twenty five with free shipping. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఇక్కత్ స్టైల్ అండి, ఇక్కత్ స్టైల్ అనమాట. సో ఇలాగైతే ఉంటుంది. నేను ర్యాండమ్గా చూపిస్తున్నాను, ఇంతకు ముందు చూపించాను. ఒకసారి వీడియో ఫస్ట్లోకి వెళ్ళి చూడండి కావాలనుకున్న వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి రెయిన్బో కలర్ అనమాట, చాలా బాగుంది. Five five twenty five with free shipping. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఒక colour, five twenty five with free shipping. మంచి బ్రాండెడ్ కలెక్షన్ అండి. నెక్స్ట్ ఇది కూడా ఇక్కత్ స్టైల్ అనమాట, చాలా బాగుంటుంది. మీటర్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి five twenty five with free shipping. మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. And next colour, one more colour. ఇవన్నీ కూడా మీకు వీడియోలో ఒకసారి ఫస్ట్కి వెళ్ళి చూడండి, అన్నీ ఓపెన్ చేసి చూపించాను. నెక్స్ట్ ఇది ఒక కలర్, నెక్స్ట్ ఇది ఒక కలర్. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. So thank you so much for watching. Please like to share and subscribe. Thank you so much. ప్రతిరోజు లైవ్ వీడియోని విజిట్ చేయండి అండ్ వీడియోస్ చూడండి. కొత్త జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watch for watching అండి. Please like to share and subscribe. Thank you.